పట్టణానికి చెందిన సీనియర్ నాయకులు సుద్ద‌ప‌ల్లి నాగ‌రాజు జ‌న్మ‌దిన వేడుకలు గురువారం రాత్రి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చెంచుపేటలో జరిగిన కార్యక్రమంలో పలువురు నాయకులు పాల్గొని నాగరాజుకు శుభాకాంక్షలు తెలియజేశారు.
స్థానిక చెంచుపేటలోని మార్గ్ అపార్ట్మెంట్ వద్ద మా సంస్థ వ్యవస్థాపకుడు టీడీపీ నాయకుడు సుద్ద‌ప‌ల్లి నాగ‌రాజు జన్మదిన వేడుకలు గురువారం రాత్రి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హార్వెస్ట్ ఇండియా అధినేత డాక్టర్ కత్తెర సురేష్ కుమార్ తనయుడు డాక్టర్ డేవిడ్ యశ్వంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేకును కట్ చేయించి నాగరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పూలమాలలు, శాలువాలు, బొకేలతో నాగరాజును ఘనంగా సత్కరించారు. డూవిడ్ యశ్వంత్ మాట్లాడుతూ మాస సంస్థ ద్వారా నాగరాజు అనేక సేవా కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. తనను నమ్మిన వారి కోసం వెన్నుదండుగా నిలబడతారని చెప్పారు. సేవా కార్యక్రమాల ద్వారా సుద్ద‌ప‌ల్లి నాగ‌రాజు పేద ప్రజలకు అండగా ఉండటం పట్ల అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రవీంద్ర, నల్కుర్తి రమేష్, పాలడుగు సురేంద్ర, మైలా భానుప్రసాద్, పిడపర్తి కిరణ్, సునీల్, పాస్టర్ పాల్, మేకల సురేష్, సునీల్, రావూరి సతీష్, కొండముది బోసు, గండికోట డాక్టర్ కుమార్, జ్యోతుల బాబీ, కొలకలూరి కిరణ్, కోట్ల దిలీప్, అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సెలబ్రేషన్స్, నాగరాజ్ బాబాయ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇంత అద్భుతంగా జరుగుతున్నాయి. ఈ సెలబ్రేషన్స్లో పాల్గొని నాగరాజ్ బాబాయ్ అభిమానులు, ఫ్రెండ్స్ అందరూ తరపున మరొకసారి happy birthday behalf of Harvest India family అందరి తరపున happy birthday. May God bless you బాబాయ్. Have a long life and have a prosperous life ahead to you and your whole family. We are very happy and honored to be here on this great auspicious birthday. Akbar Gopi Sai Youth, thank you so much for.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా గత కొన్ని సంవత్సరాల నుంచి నా మిత్రులు, నా శ్రేయోభిలాషులు, నా మంచి కోరుకునేవాళ్ళు, నాతో పాటు ఉండేవాళ్ళు, ఎక్కడున్నా లేకపోయినా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ పుట్టినరోజు వేడుకల్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. నా తరఫున ఎస్ఎన్ఆర్ మిత్రమండలి తరఫున ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేశారో వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా పాష గారు, ఆంటీ రవీంద్ర గారు చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని గత 3 సంవత్సరాలుగా కొనసాగిస్తూ ఉన్నారు. రవీంద్ర గారి నేను ఈ కార్యక్రమం ముందు సెమీ క్రిస్మస్ వేడుకలు బాగా జరుపుకుందామని ప్రతిసారి చెప్తా, కానీ ఆ పని నువ్వు చేసుకో, ఈ పని మేము చేసుకుంటామని నాకు ఇచ్చినటువంటి మరి ఆ ప్రేమ ఆ బంధం ఆత్మీయత దేవుడు ఎంతో నాకు అవకాశం కల్పించాడు. ప్రతి సంవత్సరం కూడా ఎస్ఎస్సి తరఫున ఒక భారీ కేక్ అక్బర్ సాయి గోపి యూత్ ప్రతి సంవత్సరం మరి ఎలా అయితే అదే ఒక బంధం ఏర్పడిన తర్వాత అక్బర్ సాయి గోపి కూడా చాలా చిన్నప్పటి నుంచి నాకు బాగా పరిచయం, అన్నదమ్ముల్లాగా కలిసి పెరిగాం, కలిసి.